హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇవాళ మన వీడియో వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అనంతలక్ష్మి శారీస్ రెడీమేడ్స్ నుంచి అయితే మన వీడియో అనేది వాచ్ చేస్తున్నామండి. షాప్ నెంబర్ ఫార్టీ ఫైవ్ అయితే వస్తుందన్నమాట. సో మీకు డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు ఎనీ కలెక్షన్ కూడా వీటి దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుందండి. చక్కగా leggings, dupattas, daily wear tops, semi party wear, party wear, ఇలా మనకు వచ్చేసరికి sharara models, two piece sets, three piece sets, so different collection అనేది కూడా వీరి దగ్గర ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది ఉంటుందన్నమాట. ఇవాళ మన వీడియో వచ్చేసరికి డైలీ వేర్ టాప్స్ అండి. సో డైలీ వేర్ టాప్స్ అంటే మీకు అర్థమవుతుంది కదా. సో ప్రజెంట్ స్కూల్స్ ఓపెన్ చేసేసారు, అలానే మనకి కాలేజెస్ కూడా స్టార్ట్ అయిపోయిన అడ్మిషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి కాబట్టి సో స్టూడెంట్స్కి పిల్లలకి కంఫర్టబుల్గా ఉండడానికి డైలీ వేర్ టాప్స్ అండి. అలానే మనకు వచ్చేసరికి చక్కగా ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉన్నాయండి. L, X L, double X L three size అయితే ఉన్నాయన్నమాట. సో సో ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి మొత్తం కూడా గోల్డ్ అండ్ డాట్ డిజైన్స్ అయితే ఇచ్చేసారనమాట మొత్తం కూడాను. అండ్ మనకి డార్క్ వైన్ కలర్కి మనకి రాయల్ బ్లూ కలర్ అయితే వచ్చేసిందండి. మనకి ఇది వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అయితే ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా three by four hands. So మనకి ready to wear daily wear patterns అండి. సో కాలేజెస్, స్కూల్స్ అనేవి రీఓపెనింగ్ అయిపోయినాయి కాబట్టి చక్కగా పిల్లలందరికీ కూడా స్టడీ అవర్స్ కానీ, అలానే మనకు వచ్చేసరికి స్టార్టింగ్లో సి సివిల్ డ్రెస్ వేసుకుంటారు. సో న్యూ అడ్మిషన్స్ అందరూ ఉంటారు కాబట్టి మంచిగా కొత్త డ్రెస్సెస్ అనేవి డైలీ వేర్ టాప్స్ అనేవి యూస్ చేస్తే చాలా బాగుంటాయండి. అండ్ చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటాయన్నమాట. చక్కగా దీనికి కాంట్రాస్ట్గా నావీ బ్లూ, అలానే మనకు వచ్చేసరికి డిఫరెంట్ కలర్ గోల్డ్ కలర్ అయినా లెగ్గిన్ అనేది వేరప్ చేస్తే బాగుంటుందండి. మనకి వచ్చేసరికి షార్ట్ అంబ్రెల్లా అయితే ఉంటుందన్నమాట. ప్రైస్ కూడా చాలా reasonable price, only one eighty రూపీసే పడుతుంది. వీటిలో మీకు కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీ ఉందండి. So double shade colour chart కాబట్టి సో కలర్స్ అన్ని కూడా ఒకసారి అయితే లుక్ వేసేయచ్చు మీరు. మనకి ప్రతి డిజైన్కి ప్రతి సెట్ కూడాను త్రీ టు ఫోర్ కలర్స్ అనేవి పక్కగా ఉంటాయండి. సో ఇది క్యాటలాగ్ పీస్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్ అనేది, ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకి ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు కూడా హోల్సేల్ కావాలంటే చక్కగా కాంటాక్ట్ అవ్వండి, మీకు హోల్సేల్ ప్రైస్ అనేది వేరే ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం రిటైల్ ప్రైస్ ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట. ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అండి, త్రీ సైజెస్ అయితే పక్కాగా అవైలబిలిటీ ఉన్నాయి. సో మీకు సైజుని సైజుని బట్టి అలానే మనకి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంది కాబట్టి చక్కగా మీకు నచ్చిన డ్రెస్ అనేది కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సింగిల్ డ్రెస్ కూడా మీకు కొరియర్ ఆప్షన్ అనేది ఉంటుంది. సో డిపిటీడీసీ కొరియర్ ప్రజెంట్ ప్రొఫెషనల్గానే అన్నీ కూడా చాలా స్పీడ్గా వర్క్ చేస్తున్నాయండి. ఆల్మోస్ట్ మీరు వన్ డేలో మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, అలానే టూ డేస్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా స్కూల్స్, స్టడీ అవర్స్కి చాలా అంటే చాలా బాగుంటాయండి. మనకి స్టూడెంట్స్కి వచ్చేసరికి అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో మంచి మంచి డిజైన్స్, మోడల్స్ అన్నీ కూడా మీకు షేర్ చేయడం అయితే జరుగుతుందనమాట. టుడే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్లో వన్ ఎయిటీ రూపీస్ ప్యాటర్న్స్ చూపించాము. షార్ట్ అంబరిల్లాసే కాదండి, వీటితో పాటు మీకు వచ్చేసరికి సైడ్ కట్ టాప్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. సో మొత్తం థ్రెడ్ వర్క్, అలానే మనకు వచ్చేసరికి hands three by four hands.
చాలా బాగుంటుందండి టాప్ అనేది. రెగ్యులర్గా చాలామంది తీసుకెళ్లే డిజైన్ అనమాట ఇది. One of the most design. మనకి వచ్చేసరికి రయాన్ కాటన్ అయితే వస్తుంది, చాలా బాగుంటుందండి. And light light lemon yellow colour shade అయితే ఇచ్చేసారనమాట. వీటిల్లో వచ్చేసరికి సో థ్రెడ్ వర్క్ డిజైన్ అనేది మారింది, బట్ సేమ్ కలర్ అవైలబిలిటీ ఉందండి. సేమ్ సైజ్ మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అయితే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి పీచ్ కలర్, అలానే మనకి వైట్ కలర్. ఇవన్నీ కూడా మనకి సింగిల్ సింగిల్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయండి. మనకి డిజైన్ అనేది మారిపోతూ ఉంటుంది. కేవలం కేవలం నూట ఎనభై రూపాయలు మాత్రమే, ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి. షాప్ నెంబర్ ఫార్టీ ఫైవ్ మీకు వచ్చేసరికి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. అనంతలక్ష్మి రెడీమేడ్స్ చాలా మందికి రెగ్యులర్గా అలవాటు అయితే అయిపోయిందనమాట. సో ఎప్పుడు అన్నే వాయిస్ ఇస్తారండి. సో ఇవాళ అన్నీ ఏంటంటే కొంచెం పనుండి ఊరెళ్ళడం జరిగిందనమాట. సో అందుకని చెప్పేసేసి మీకు వీడియో అనేది షూట్ చేసి పంపిస్తే మేము వాయిస్ ఇవ్వటం జరుగుతుంది. అన్నీ కూడా రెగ్యులర్ టాప్స్ చాలా బాగుంటాయండి, క్వాలిటీ కూడా హెవీగా ఉంటాయన్నమాట. డైలీ వేర్ యూస్కి మాత్రం సూపర్ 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 అండి. సో రీఓపెనింగ్ అయిపోయినాయి కాబట్టి మనకి అలానే colleges, schools, even lecturers, student teachers కూడా కొంతమంది టాప్స్ అనేది రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటారు. వారికి కూడా చాలా బాగుంటాయి, డిగ్నిఫైడ్గా డీసెంట్గా ఉంటాయండి. అన్నీ కూడా కూలెస్ట్ కలర్స్, అలానే మనకు వచ్చేసరికి మొరటుగా ఉండడం అలా ఏం లేవన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. Only one eighty rupees. Video మొత్తం కూడా మీకు ఒకటే ప్రైస్ ఉంటుందండి, నూట ఎనభై రూపాయలు మాత్రమే ఉంటుంది. ఎవరు ఎవరు మిస్ చేసుకోవద్దు, అంత డిఫరెంట్ అంత డీసెంట్ ప్యాటర్న్స్ అయితే చూపిస్తున్నాం అనమాట. కేవలం నూట ఎనభై రూపాయలు మాత్రమే. సో నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి స్కై బ్లూతో షార్ట్ అంబ్రెల్లా అండి. ఇది కూడా మనకి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా మనకి రయాన్ రయాన్ కాటన్ అయితే ఉంటాయి అనమాట. ఈ రెండు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్సే ఉంటాయి. రెగ్యులర్గా యూస్ చేసుకోవడానికి ఈ రెండు చాలా బాగుంటాయండి. వీటిలో డిజైన్స్ అనేది మీకు రిటైల్ ప్రైస్ ఇవ్వటం అయితే జరుగుతుందనమాట. సో హోల్సేల్ కావాలంటే చెప్పాను కదండి, పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Triple eight double five three double seven nine seven అనమాట మనకు వచ్చేసరికి కాంటాక్ట్ నెంబరు. చక్కగా కాంటాక్ట్ అవ్వండి. సో డిజైన్స్ చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయండి. మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. అంటే మనకి టాప్ ఒక డిజైన్ ఓపెన్ చేసాము, కింద వచ్చేసరికి మనకి peach, onion pink, lavender different కలర్స్తో డిఫరెంట్ డిజైన్ అయితే మీకు వేయడం అయితే జరిగిందండి. చాలా బాగున్నాయి. వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే ప్రైస్ వచ్చేసరికి. నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోతాం. ఇవన్నీ కూడా చక్కగా మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సింగిల్ నుంచి ఎన్ని డ్రెస్సెస్ అయినా తీసుకోవచ్చు అండి. చక్కగా సిస్టర్స్ ఉన్న వాళ్ళైతే ఇద్దరికి నచ్చిన డిజైన్ డిఫరెంట్ ప్యాటర్న్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. కేవలం నూట ఎనభై రూపాయలు మాత్రమే. సో మీరు ఎనీ టూ డ్రెస్సెస్ అనేది ఆర్డర్ పెట్టుకుంటే మీకు కొరియర్ ఛార్జ్ అనేది కలిసి వస్తుంది. సో సింగిల్ అయినా పర్వాలేదండి, మీకు ఒక టాప్ చాలంటే కూడా ఒక టాప్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనకి సైడ్ కట్స్ సైడ్ కట్ టాప్ అండి. మంచి నావీ బ్లూ కలర్ మీద మొత్తం కూడా మనకి గ్రే అండ్ పింక్ కలర్తో థ్రెడ్ వర్క్ అయితే చేశారు. ఇది కూడా చాలా బాగుందండి. థ్రెడ్ వర్క్తో మనకి థ్రెడ్ వర్క్స్ చాలా మంది లైక్ చేస్తారనమాట. సో దీనికి చక్కగా కాంట్రాస్ట్గా పింక్ కలర్ లెగ్గిన్ అది పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చేసరికి మనకి పింక్ కలర్ టాపు, అలానే మనకు వచ్చేసరికి పీచ్ కలర్ టాప్ అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. అండ్ రెడ్ ఆల్సో అండి. ఇవన్నీ కూడా మనకి సింగిల్ సింగిల్ ప్యాటర్న్స్ ఏ ఉన్నాయన్నమాట. వన్ ఎయిటీ రూపీస్ పడుతుందండి మనకు వచ్చేసరికి. బ్లూ ఏ ఎనదర్ పీస్ కూడా ఉంది. సో మీరు చక్కగా అది కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి రేయాన్ కాటన్లోనే మనకి side cut top three by four hands అయితే ఇచ్చేసారు. ఇలా మనకు వచ్చేసరికి బటన్ కూడా ఇచ్చారనమాట, టూ బటన్స్ నెక్ దగ్గర. ఇది కూడా మనకు వచ్చేసరికి లైట్ లైట్ మనకి కనకాంబరం కలర్లోనే లైట్ కలర్ అండి. మొత్తం కూడా మనకి దీని మీద లీఫీ డిజైన్స్ అయితే సెల్ఫ్ డిజైన్ అయితే ఇచ్చేసారు. One eighty rupees. Size వచ్చేసరికి ఎమ్ము ఎల్ అయితే పడుతుందండి. సో మీకు ఇవే కాదండి, మీకు పార్టీ వేర్ కలెక్షన్ కావాలన్నా, అలానే మనకి సెమీ పార్టీ వేర్ కావాలన్నా, two pieces, three pieces, sharara models, different different collection, మీకు ఎలాంటి డిజైన్స్ ఎలాంటి మోడల్స్ కావాలన్నా కూడా ఈ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటాయండి. చక్కగా మీరు షాప్కి అయితే విజిట్ చేయండి. హోల్సేల్గా కావాలన్న వాళ్ళు హోల్సేల్గా కూడా కాంటాక్ట్ అవ్వండి. And shop number forty five అనంతలక్ష్మి readymades అండి. సో ఇవాళ వీడియో వచ్చేసరికి డైలీ వేర్ టాప్స్. నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో చక్కగా అది కూడా మీకు కామెంట్ చేయండి. వీరి దగ్గర నుంచి సెమీ పార్టీ వేరా, ఫీడింగ్ టాప్స్, లెగ్గిన్స్, చున్నీస్, దుపటాస్, అలానే మనకు వచ్చేసరికి టూ పీస్ సెట్స్లోనే మనకి డిఫరెంట్ అంటే త్రీ పీస్ సెట్స్లోనే చున్నీ మోడల్స్ అన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయండి. సో ఇది అని కాదు అతనే కాదు, ప్రతి డిజైన్ అప్డేట్ మోడల్స్ అన్నీ కూడా వీరి దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటాయన్నమాట. సో మీరు రిటైల్గా తీసుకోవచ్చు, హోల్సేల్గా కూడా తీసుకోవచ్చు. సో రిటైల్ వాళ్ళు సింగిల్ ఇవ్వచ్చు కదా అని చాలామంది అడుగుతూ ఉంటారు. సో సింగిల్ కావాలన్న వాళ్ళు చక్కగా కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్లో రెగ్యులర్ షాప్ కాబట్టి అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్స్ చాలామందికి ఆల్మోస్ట్ అడ్రస్ తెలుసండి. సో కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ఒక్కసారి వీరి అడ్రస్ ఇంట్రో అనేది మీరు చక్కగా మీరు చూసి చక్కగా షాప్కి అనేది పర్చేస్ చేయండి. లేదు మేము ఆన్లైన్లో ప్లేస్ చేసుకుంటామన్నా కూడా ఆన్లైన్లో ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. అలానే మన ఛానల్ అనేది వన్ ల్యాక్ రీచ్ అవుతుందండి. చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, అలానే మీ సరౌండింగ్స్లో ఉన్న వారికి కూడా సబ్స్క్రైబ్ ఛానల్ చేయించండి. బాగా యూస్ఫుల్ అయితే ఉంటుందండి మీకు అందరికి కూడా. సో ఆన్లైన్ షాపింగ్ అనేది కూడా అవైలబిలిటీ ఉంది కాబట్టి హ్యాపీగా మీరు ఇంట్లోనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ.